ఏపీ నెత్తురుడుతోంది, పాలకులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారంటూ వైసీపీ ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో వరుస అత్యాచారాలు, వరుస దాడులు, వైసీపీ వాళ్ళనే టార్గెట్ గా చేస్తూ జరుగుతున్నటువంటి దాడుల పైన ఏమాత్రం నోరు మెదపట్లేదంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అటు రాష్ట్రపతికి ఫిర్యాదు, ప్రధానమంత్రి మోదీకి లేఖ రాసినటువంటి నేపథ్యంలో అసలు ఏపీలో ఏం జరుగుతోంది అనే అంశంతో పాటు ఇటీవల సంచలనం సృష్టించినటువంటి వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి అలాగే ఎండోమెంట్ కమిషనర్ శాంతి ఎపిసోడ్ పై దాంట్లో నిజ నిజాలేంటి, మీడియా పాత్ర ఏంటి అనేటువంటి దానిపై డీటెయిల్ గా చర్చించేందుకు వైసీపీ హార్డ్ కోర్ సింపథైజర్ అలాగే ఎన్ఆర్ఐ పంచ్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. ప్రభాకర్ గారు నమస్తే, welcome to Dial News sir. Sir, endowment commissioner Shanti episode ని మనం చూస్తున్నాం సార్. మీడియా మొత్తం అంతా కూడా రాష్ట్రంలో అంటే ఏపీలో ఏం జరుగుతుందో అనేటువంటి దానిపై వదిలేసి శాంతికి ఎన్ని సంబంధాలు ఉన్నాయి, ఎవరితో సంబంధాలు ఉన్నాయి, బిడ్డ ఎవరికి పుట్టాడు, డిఎన్ఏ టెస్ట్ ఎవరికి చేపించాలనేటువంటి దుర్మార్గమైన లూప్ హోల్స్ వెతికే పనిలో మీడియా ఉంది అనేటువంటిది ఇప్పుడు చాలా మంది మేధావులు, విద్యావంతులు చేసినటువంటి ప్రశ్న. సార్, మీరు కూడా ఈ కామెంట్ తో ఏకీభవిస్తారా, లేకపోతే will you go for another comment? What you say sir?
ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ తో పాటు డిఎన్ఏ సర్టిఫికెట్ కూడా తీసుకొస్తారేమో chandrababu గారు. ఎందుకంటే ఆయన టెక్నాలజీ కదా, మామూలుగా నేను సెల్ ఫోన్ కనిపెట్టాను, కంప్యూటర్ కనిపెట్టాను అంటున్నాడు కదా. Very simple solution. ఇప్పుడు కన్సెంట్ తీసుకొని ఇద్దరు పేరెంట్స్ దగ్గర ఎవరు చేస్తున్నారో డిఎన్ఏ టెస్ట్ చేసేస్తే అయిపోతుంది. వాడు వంశీగాడికి తెలుసో లేదో డిఎన్ఏ టెస్ట్ అనేది ఒకటి ఉంటది. ఏమి ఇద్దరు పేరెంట్స్ కన్సెంట్ ఇస్తే ఇంత రాద్ధాంతం బదులు ఒక రోజులో అయిపోద్ది. ల్యాబ్ పంపించేసి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు. వాడు ఒక పేపర్ తీసుకొని ఏదో ఒక పేపరు, లేకంటే ఇంకా ఎవడో ఒకడు ఏదో ఒక డేట్లు ఎవరికి గుర్తుంటాయి, 2002, 2016, ఏమి 22, నేను ఆ రోజు ఫోన్ చేసా అంటే who cares? I mean this see, వాడికి కూర్చోన్న వాడు ఇప్పుడు దీన్ని సి ఓకే రాజ్ విజయసాయి రెడ్డిని మీరు క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి అనుకున్నారు అనుకున్నాం. Suppose YSRCP party, that's fine. You can dig into the other matters, yes that's fine. But ఇదేనా ఎపిసోడా, ధారావాహిక? ఆ నేపథ్యంలో ఒక సమాజంలో ఒక జిగుప్సాకరమైన ఒక ఎపిసోడ్లు ప్రతిరోజు ఒక కుటుంబం, ఒక ఆడది, అందులో ఉద్యోగం చేసే ఆడామె, వాళ్ళ పిల్లల మీద ఎంత ప్రభావం పడుతుందో చూడు. ఎందుకంటే ఇది డైలీ సీరియల్ అయిపోయింది కదా
సార్.
కానీ దీనికి అంతటికి కారణం okay, whatever reasons it is there, why the heck you want to mainstream మీడియాలో నువ్వు వ్యభిచారాన్ని లేకంటే సహజీవనాన్ని రోజు నువ్వు చూపించాలా? పలువురు చిలువలుగా మాట్లాడితే ఏమైతుంది సమాజంలో? ఇది ఎంతవరకు పోతుంది సమాజంలో? దీన్ని కామన్ గా తీసుకుంటారేమో కొంతమంది.
మన శాంతిలాగా నేను కూడా అలాంటి హైలైట్ కావాలన్నా చాలా మంది ఉన్నారు. Of course there are people who has a treacherous relations in the society. It doesn't mean that you are taking each and every episode or everybody go knocking the door, home tour లాగా హోమ్ టూర్ చూపిస్తానని చెప్పి <laughs> మీరు ఎవరితో అక్రమ సంబంధం ఉందా అంటే అనే టైప్కి వచ్చేసారు. That is exactly what is happening in certain channels. I have been seen this a culture of the broadcasting in Indian channels, especially the upcoming YouTube channels, especially Suman TV, RTV. I saw RTV, so oh my God, I can't even believe the wildest allegations, wildest thumbnails, nonsense. నిజానిజాలు అనేటివి తెలుసుకోవడానికి ఏమే టీవీ ఛానల్లో డిబేట్ పెట్టనవసరం లేదు. There is no point. No, what at the end if you comes other matter, you keep on, you leave this matter, right? That's how the media works. పోనీ ఇన్ని రోజుల వరకు ఎపిసోడ్లో నువ్వు మీడియాలో ఇన్ని చేసావు, but what is the result? End result సమాజంలో ఒక జుగుప్సాకరమైన ఒక డిబేట్ ని వదిలిపెట్టేసావు, అంతే.